హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి ఈ అట్ట డబ్బాతో ఏం చేస్తుంది అని అనుకుంటున్నారా? ఏం లేదండి, పెయింటింగ్ వేద్దామనేసి అయితే అనుకుంటున్నాను. ఇట్లా ఒక సైడు ఆ అట్ట ముక్కను తీసుకొని దానికి వైట్ పేపర్ని ఫెవికాల్తో పెట్టేశాను. అదేంటోనండి, నాకు చిన్నప్పటి నుంచి డ్రాయింగ్ వేయాలన్నా చాలా ఇంట్రెస్ట్ అనమాట. నేను స్కూళ్ళల్లో చాలా పార్టిసిపేట్ చేసేది, డ్రాయింగ్ అంటే ముందుండేది. నేను ఎంత ఇష్టంగా డ్రాయింగ్ వేశానో అంతే కష్టంగా కొందరి వల్ల నేను డ్రాయింగ్ని అయితే వేయడం స్టాప్ చేసిన. ఎందుకో చెప్తాను. నేను మా ఊర్లో ఉన్న స్కూల్లోనే చదువుకున్నాను. మా స్కూల్లో ఫస్ట్ టు ఫిఫ్త్ వరకే ఉంటుంది. సిక్స్త్ టు 10th వరకు పక్కూర్లో చదువుకోవాలన్నమాట. నేను థర్డ్ క్లాస్ ఉన్నప్పుడు మా స్కూల్లో అయితే ముగ్గురే సార్ వాళ్ళు ఉండేది. మా ఊర్లో మేము చదువుకున్నప్పుడు అయితే హెడ్ మాస్టర్ని హెడ్ మాస్టర్ అనకపోతుండే, పెద్ద సార్ అనేది. అదేంటో కానీ మాకు తెలియదు అసలు ఎవరన్నారో ఎవరు పెట్టారో అట్లా. కానీ మేమైతే హెడ్ మాస్టర్ అనకపోతుండే, పెద్ద సార్ పెద్ద సార్ అంటే ఇంకా హెడ్ మాస్టర్ వస్తుండే, అమ్మో పెద్ద సార్ వచ్చిండు మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని గజ గజ వణికేది అనమాట. కొంచెం లేట్ అయినా చాలా స్ట్రిక్ట్గా పనిష్మెంట్ ఇచ్చేదన్నమాట మా సారు. కానీ చాలా మంచివారు, ముగ్గురైనా కూడా అన్నదమ్ముల్లాగా ఉండేది, అంత మంచిగా ఉండేది అనమాట. మా స్కూల్లో రిపబ్లిక్ డే అయినా, ఇండిపెండెన్స్ డే అయినా, చిల్డ్రన్స్ డే అయినా వచ్చిందంటే ఒక పెద్ద పండగలాగా చేస్తుండే మా సార్ వాళ్ళు, అంత బాగుండేది. అంటే మంచిగా ఆగస్ట్ 15 వచ్చిందంటే మ్యాప్ వేస్తుండే, మ్యాప్ వేసి మంచిగా కలర్లు ఇవన్నీ వేస్తుండే మేము. ముగ్గులు బాగా ముగ్గులు వేసేది. ఇట్లా ప్రతి ఒక్కటి మాతోటే చేపించేది. చెట్లు నాటడం కానీ, అంటే కొంచెం గడ్డి మొలిచిన అవన్నీ తీపిచ్చేది అనమాట మాతోని. అవి వచ్చినా అంటే ఒక 10 డేస్ ముందే మాకు స్టడీ స్టాప్ చేసి ఇట్లా పనులు కూడా చేపించేది. అంటే అన్నీ తెలవాలి కదా, అందుకోసమని ప్రతి ఒక్కటి మాతోటి బాగా చేసి మాతోటే కాకుండా వాళ్ళు కూడా చేసేది.
అయితే
స్కూల్లో ఇలాంటి సెలబ్రేషన్స్ ఉన్నప్పుడు ఒకరోజు ముందు పిల్లలందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టి ఎవరెవరికి ఏం ఇంట్రెస్ట్ ఉంది అనేసి అడిగేది. అంటే కొందరికి గేమ్స్, కొందరికి స్పీచ్, కొందరేమో డ్రాయింగ్, అట్లా అందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్కటి అడిగి వాళ్ళతోని ప్రాక్టీస్ చేయించేది. ఇంకా నేను కూడా నా నేమ్ రాపించుకున్నా డ్రాయింగ్ కోసం. నేను ఫోర్త్ క్లాస్ ఉన్నప్పుడు ఫస్ట్ టైం వేసిన డ్రాయింగ్ ఏంటి అంటే రాణి రుద్రమాదేవిదైతే వేశాను. ఆ వేసిన డ్రాయింగ్కే నాకు ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చింది. ఇంకా అప్పటి నుంచి మా స్కూల్లో ఏ ప్రోగ్రామ్ అయినా నేనైతే డ్రాయింగ్ వేసేది. ఇంకా మా పెద్ద సార్ ఒకరోజు మీ నాన్నని తీసుకొని రమ్మా అని అంటే ఇంకా మా నాన్నని తీసుకొని వెళ్ళిన. అప్పుడు నాన్నతో ఏమన్నారంటే, సారు ఇట్లా వేరే స్కూల్లో ప్రోగ్రామ్స్ ఉన్నాయి, మన స్కూల్ తరపుగా మీ పాపని తీసుకొని వెళ్దాము, డ్రాయింగ్ బాగా వేస్తుంది కదా అక్కడికి తీసుకెళ్దామంటే, సరే సార్ ఓకే అని నాన్న కూడా ఓకే చెప్పేశారు. దాని నెక్స్ట్ డేనే ఇంకా నన్ను అయితే తీసుకొని వెళ్ళారు. అక్కడికి వెళ్ళి చూస్తే అందరు నాకన్నా పెద్దవాళ్ళే ఉన్నారు, 10th class 9th class వాళ్ళే ఉన్నారు. నేను ఒక్కదాన్ని ఫోర్త్ క్లాసు.
ఇంకా నాకైతే చాలా ఏడుపు వచ్చింది. నేను వెళ్ళను, నేను వేయనని చాలా ఏడ్చాను.
ఇంకా
నేను అట్లా ఏడుస్తుంటే మా పెద్ద సార్ అప్పుడే వచ్చి, ఎందుకు ప్రియాంక ఎందుకు ఏడుస్తున్నావు, భయపడొద్దు, ఏం కాదు అని ఇంకా కొంచెం అదొకటి ఇదొకటి చెప్పి నన్ను బాగా మోటివేట్ చేసిండు అనమాట మా సారు. ఏం కాదు, భయపడొద్దు, నువ్వే విన్ అవుతావు, పక్కన ఎవరు ఉన్నారని చూడకు, నీ డ్రాయింగ్ ఏందో నువ్వు వేసుకో అని కొంచెం నాకు మోటివేట్ చేసిర్రు అనమాట. ఇంకా అప్పుడు క్లాస్ రూమ్ లోపలికైతే వెళ్ళిన, ఖాళీ ప్యాడ్ ఒక్కటే మనం తీసుకొని వెళ్ళాలి. అక్కడికి వెళ్తే అన్నీ వాళ్ళే ఇస్తారు, పేపర్ కానీ కలర్ పెన్సిల్ అన్నీ వాళ్ళే ఇస్తారు. ఇంకా నేను అక్కడికి వెళ్తే అందరు నాకన్నా సీనియర్ వాళ్ళే ఉన్నారు, అందరు అబ్బాయిలే, నేను ఒక్కదాన్నే గర్ల్ని అనమాట. ఇంకా సరేలే అనేసి అక్కడ కూర్చొని డ్రాయింగ్ అయితే వేసిన. నేను వేసిన డ్రాయింగ్ ఏంటి అంటే ఒక స్కూలు, ఆ స్కూల్కి వెళ్తున్న పిల్లలు అట్లా వేసి, అంటే చెట్టు సంథింగ్ అన్ని గేటు అన్నీ వేసేదనమాట. అట్లా వేసి కింద టైటిల్ ఏంటంటే ఇప్పటి బాలలే రేపటి పౌరులు అని రాసిన. ఇంకా ఆ డ్రాయింగ్కి అయితే నాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఇంకా అప్పటి నుంచి నాకు కొంచెం డేర్ వచ్చింది అనమాట. ఎక్కడ ఏ స్కూల్లో ఏ ప్రోగ్రామ్ అయినా కూడా మా అమ్మ మా నాన్న కూడా చాలా సపోర్ట్ చేసి నన్ను అయితే తీసుకెళ్ళేది.
ఇంకా తర్వాత
తర్వాత నా ఫిఫ్త్ క్లాస్ అప్పుడు కూడా వేరే స్కూల్లో మళ్ళీ పార్టిసిపేట్ చేసిన. అక్కడ డ్రాయింగ్ ఏం వేసానంటే ఒక ఇల్లు వేసి ఆ ఇంటి ముందు ఒక తల్లి కూర్చొని ఒక పాపకి పాలిస్తున్నట్టు వేసి కింద టైటిల్ ఏంటంటే ఇంటికి వెలుగు ఇల్లాలని అట్లా రాసిన. ఆ డ్రాయింగ్ కూడా నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. మళ్ళీ అదే స్కూల్కి ఇంకొకసారి వెళ్ళిన, అప్పుడు కూడా ఏం వేసిన అంటే ఒక ఆడపిల్లని వేసి మనం ఆడపిల్లల్ని కాపాడుకుందాం, ఆడపిల్లలు లేనిది సృష్టి లేదు అని టైటిల్ రాసిన. అట్లా అన్నీ ఆల్మోస్ట్ నేను కొంచెం దగ్గర దగ్గర అన్నీ అమ్మాయిల గురించే వేసేదన్నమాట. ఇట్లా వేస్తుంటే నా పక్కన మా ఫ్రెండ్స్ ఎప్పుడు నీకేం పని లేదా, ఎప్పుడు అమ్మాయిలదే వేస్తావు, ఇదే వేస్తావు, అవే డ్రాయింగ్లా అని కొంచెం ఎగతాళి చేసిర్రు. ఇంకా అప్పటి నుంచి నాకు చాలా ఏడుపు వచ్చింది. నేను ఏది వేసినా నన్ను అసలు డిసప్పాయింట్ చేసేదన్నమాట మా ఫ్రెండ్స్. ఇంకా అప్పటి నుంచి ఇంకా డ్రాయింగ్ వేయడం స్టాప్ చేసిన నేను.
చిన్నగా ఉన్నప్పుడు ఏందో
ఏందో నా మైండ్లో వద్దు అనుకొని స్టాప్ చేసిన, అక్కడే స్టాప్ అయిపోయినా. ఇంకా అక్కడే ఇంకా అప్పటి నుంచి ఏ డ్రాయింగ్ వేయలేదు, ఎక్కడ ఏ స్కూల్కి కూడా వెళ్ళలేదు నేను. ఇంకా నేను వాళ్ళకి నచ్చక నన్ను అట్లా ఎగతాళి చేసిర్రో నాకైతే తెలియదు, కానీ ఎప్పుడైనా ఒకరి మాటలు విని మనకు వచ్చిన పనిని స్టాప్ చేయొద్దు. మనకు వచ్చిన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి. ఎదుటి వాళ్ళకి నచ్చడం నచ్చకపోవడం మనకు సంబంధం లేదు, మనకు నచ్చిన పని మనం చేసుకోవాలని ఇప్పటికి తెలిసింది. ఇంకా నేను పెయింటింగ్ వేస్తుంటే నాతో పాటు మా పిల్లలు కూడా వేశారు, చూశారు కదా. ఇది నా డ్రాయింగ్ వెనకాల ఉన్న స్టోరీ. అండ్ మీకు నా పెయింటింగ్ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మరిన్ని మీ ముందుకైతే తీసుకొస్తాను. Thank you, thank you so much.